సంక్రాంతి సీజన్ వచ్చిందంటే సినిమా ప్రేమికులకు పండగే. కానీ ఈసారి మాత్రం పోటీ అసలు జోక్స్ కాదు. తెలుగు రాష్ట్రాల్లో సెలవులు ఉండడంతో ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు భారీగా వచ్చే ఈ సమయంలో Chiranjeevi, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చే మన ShankarVaraprasad మరియు Prabhas మారుతి కాంబోలో వచ్చే పాన్ ఇండియా మూవీ RajaSaab ముందే థియేటర్లు బ్లాక్ చేసుకుని గట్టిగా పోటీ ఇస్తున్నాయి. ఈ రెండు పెద్ద సినిమాల వల్ల ఇతర చిత్రాలకు థియేటర్లకు దొరుకుతాయో అనే సందేహాలు ఇండస్ట్రీలో జోరుగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా RaviTeja నటిస్తున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి, NaveenPolishetty నటించిన అనగనగాతో పాటు మరికొన్ని చిన్న చిన్న సినిమాలు కూడా ఈ భీకర పోటీని చూసి సంక్రాంతి నుంచి వెనక్కి తగ్గే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. థియేటర్లకు తక్కువ దొరికితే నష్టాలు తప్పవని నిర్మాతలు రిస్క్ తీసుకోవడం రెడీగా లేరు. అయితే నిజం ఏమిటంటే సంక్రాంతి సీజన్లో సినిమా సైజ్ కాదు, కంటెంట్ ముఖ్యం. కంటెంటే మాట్లాడుతుంది. చిన్న సినిమాలు బ్లాక్ బస్టర్ అయి హిట్ కొట్టిన సందర్భాలు గతంలో ఎన్నో ఉన్నాయి. సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే ఆడియన్స్ దానికి రష్ అవుతారు. లేకపోతే విపరీతంగా ఉన్న ఆప్షన్ వల్ల నిమిషాల్లో పక్కకి నెట్టేస్తారు. మొత్తానికి Sankranthi 2026 వార్ అంటే రిలీజ్ పోటీ మాత్రమే కాదు, థియేటర్లో దక్కించుకునే సర్వైవల్ ఫైట్ కూడా చాలా వరకు ఉంది. వీటిలో మీరు ఫస్ట్ చాయిస్ ఏ మూవీకి ఇవ్వాలనుకుంటున్నారో కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోకండి.